హాయ్ అండి, ఇవాళ నేను యుఎస్ నుంచి వచ్చాక మా ఫ్రెండ్స్ని కలుసుకున్నానండి. కోతి ఫ్రెండ్స్ అండి, అందరం కోతులమే. అదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చెట్లు వేసుకుంది, బెండ చెట్లు, వంగ చెట్లు అండి ఇవి. ఇందాక చూసాము, ఇవి బెండ చెట్లు. చూడండి ఎంత బాగా కాసినాయో, పొదర్లాగా ఉన్నాయి, చాలా బాగా కాపుకొచ్చిందండి, మంచిగా కాసినాయి. నవనవనవలాడుతున్నాయి అండి. పురుగు మందులు కొట్టలేదు వాళ్ళు కూడా, బాగా ఊగుతున్నాయి చూడండి. మా ఫ్రెండ్స్ని చాలా రోజులకు కలుసుకున్నామని అందరం కలిసి ఒకే చోట భోజనాలు అవి చేసాము ఈరోజు. చేసి అట్లా చెట్లల్లో తిరుగుదామని బయటకు వచ్చాము. చూడండి బాగున్నాయి. ఇంకా వేసారండి గులాబీలు. గులాబీలు చూడండి ఎలా పూసినాయో. ఇంకా ఎండలకి బాగా ఇదైనాయి అంట, అంతకుముందు బాగున్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్నారు. అండి ఇవి గోరు చిక్కుళ్ళు, గోరు చిక్కుడు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి. ఇంకా కాపుకి రాలేదు, చాలా బాగున్నాయి. ఇవిగో బెండ చెట్లు, బెండ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడిప్పుడే కాస్త పెరుగుతున్నాయి మంచిగా చూడండి. అవి కూడా మళ్ళీ మా కోతి ఫ్రెండ్స్, నేను మధ్యలో నేనండి, అటు ఇటు మా ఫ్రెండ్స్. మా కోతి ఫ్రెండ్స్ అంటే కోతి friends and best and best friends అండి. అసలు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ మేము, ఎంత మంచిగా ఉంటామో. ఇరవై సంవత్సరాల నుంచి చూడండి మా కోతి ఫ్రెండ్స్ కోతి పనులు చేస్తున్నారు ఇద్దరు. ఆ కొమ్మ పట్టుకొని ఉయ్యాలు ఊగాలని ట్రై చేస్తున్నారు, పడితే డమక్కం అంటారు. అది చూడండి ఎలా ట్రై చేస్తుందో, ఊగాలని ట్రై చేస్తుంది, పడేటట్టుందని ఆగిపోయింది.